ఈనాడు ఏం రాసింది? ప్రజాపాలనకు శ్రీకారం, సమస్యల పరిష్కారానికి సర్కారు కొత్త కార్యక్రమం. 28 నుంచి 10 రోజుల పాటు కలెక్టర్ల ఆధ్వర్యంలో గ్రామ స్థాయిలో సదస్సులు. అయిపోయానా ఈడ? ప్రజావాణి, ప్రజా దర్బార్ పిఆర్ స్టంట్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళా ఊర్లకు పోతున్నారు. 28 నుంచి 10 రోజుల పాటు కలెక్టర్ల ఆధ్వర్యంలో గ్రామ సభలంట. విద్య, వైద్యం, రెవెన్యూ అంశాలకు ప్రాధాన్యం. 28 నుంచి రేషన్ దరఖాస్తులు మీ సేవ ద్వారా స్వీకరణ, గ్రామ బస్తీ సభల ద్వారా కార్డుల ఎంపిక. సో 28 తారీఖు నుంచి మీ సేవకు పోయి ఈ రేషన్ కార్డులు అప్లై చేసుకోండి మిత్రులారా. కొత్త రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 89.98 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయంట. ఇందులో జాతీయ ఆహార భద్రత చట్టం కింద జారీ చేసిన కార్డులు 54.39 లక్షలు, రాష్ట్ర ఆహార భద్రత కార్డులు 35.59 లక్షలు. మొత్తం ఉన్నదే మన తెలంగాణలో మన జనాభా 3.5 కోట్లు. 3.5 కోట్లలో ఇప్పటికే దాదాపు 89.98 అంటే ఇంకొక 2 లక్షలకి ఏమొచ్చే మొత్తం 90 లక్షల 2000కి ఏమొచ్చే 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే ఇక ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటే అటు ఇటు కలిపి 1 కోటి, 1.5 కోటి రేషన్ కార్డులు అవుతాయి. ఇక కోటి రేషన్ కార్డులకు ఇక ఈయన ఎట్టెట్టిస్తాడో, ఏ విధంగా ఉచిత కరెంట్ ఇస్తాడో, ఏ విధంగా 500 రూపాయలకే గ్యాస్ ఇస్తాడో తెలంగాణ సమాజం చూస్తందుకు రెడీగా ఉన్నది. అన్ని ఇస్తుంది. ఆడు అంటాడు మళ్ళీ ఆడు పొద్దుగాల వస్తాడు చూసుకుని వస్తే అన్ని ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు మిత్రులారా. 100 రోజులలో 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు కాకపోతే ఏ చెప్పుల దండ మెడకేసుకోవాలి వీడు? వేసుకుంటాడా? అయితే అసలు సాధ్యమయ్యే పనులేనా? చూద్దాం ఏమవుతుందో. ఎందుకు తొందర ఎందుకు? ఆల్రెడీ నెల వీకింది కదా, ఇంకొక 2 నెలలు ఉంది. ఆ 2 నెలల ఏ పార్టీ పీకి కట్టకడతారో చూద్దాం మనం. ఇది రేషన్ కార్డులు అంటే అప్లై చేసుకోరు, అందరు అప్లై చేసుకోరు, అవకాశం వచ్చింది, అందరూ అప్లై చేసుకోరు. కేసీఆర్ రేషన్ కార్డులు ఇయ్యక చేతకాక ఇయ్యలే, ఇప్పటికే ఉన్నాయి చాలా రేషన్ కార్డులు. ఇంకా ఎక్కువ రేషన్ కార్డులు ఇస్తే మరి ఇప్పుడు దాంట్లో ఎట్టెట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే చాలా మందికి మీరు ఒక్కసారి ఫిల్టర్ చేస్తే అసలు కోటీశ్వర్లకు కూడా కొంతమందికి రేషన్ కార్డులు ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా కొంతమందికి ఉన్నాయి. అవి ఇట్లా తొలగించాలి. ఇక అవి తొలగించకపోగా ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోమని చెప్తున్నారు. మళ్ళీ ఏమవుతుందో చూద్దాం ఇక.